నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విపరీతమైన ప్రజా ఆగ్రహానికి గురైన వైఎస్ఆర్ సిపి అధినేత ఇప్పుడు కనీసం బయటకు రాలేకపోతున్నారు అంతకుముందు నూట యాభై ఒక్క సీట్ల భారీ మెజారిటీ వస్తే దాన్ని కాపాడుకోలేని జగన్మోహన్ రెడ్డి మితిమీరిన గర్వంతో వ్యవహరించిన సంగతి తెలిసిందే ఆయన అసమర్థ పాలన ఇక తమకు వద్దని ప్రజలు గట్టిగా చాలా స్పష్టమైన తీర్పు ఇచ్చారు నూట యాభై ఒక్క సీట్లను కాస్త పదకొండు సీట్లకే పరిమితం చేశారు ఈ ఫలితాన్ని రాజకీయాల్లో ఉన్న ఏ నాయకుడైనా విపరీతమైన అవమానంగా భావిస్తారు చేసిన తప్పులు తెలుసుకునేందుకు ప్రయత్నిస్తారు కానీ జగన్లో అలాంటి మంచి అలవాట్లు ఉన్నట్టుగా కనిపించడం లేదు ప్రజా ఆగ్రహంతో వైసీపీ కంచుకోటలు బద్దలైపోవడంతో జగన్ సైతం పూర్తి నిరాశలో కూరుకుపోయారు అసలు జగన్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి అసెంబ్లీకి వస్తారా అనే అనుమానం వచ్చింది కానీ జగన్ తలదించుకొని మరీ తొలి రోజు అసెంబ్లీకి వచ్చి తొణుకుతూ పులివెందుల ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు ఇక జగన్ అసెంబ్లీకి రాకుండా ఉండేందుకు ఏర్పాటు చేసుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి ఎంపీగా పోటీ చేసి పార్లమెంటుకు వెళ్లాలనే యోచనలో జగన్ ఉన్నట్టు తెలుస్తోంది కానీ ఇంతలో బడ్జెట్ సమావేశాలు రాని వచ్చాయి మరికొద్ది రోజుల్లోనే ఏపీ బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి దీంతో జగన్ అసెంబ్లీ సమావేశాలకు డుమ్మా కొడతారని కూటమి నేతలు ఎద్దేవా చేస్తున్నారు దీనిపై వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని క్లారిటీ ఇచ్చారు మంగళవారం తాడేపల్లి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ ఓ ఎమ్మెల్యేగా జగన్ అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారని చెప్పారు దీంతో జగన్ అసెంబ్లీకి వస్తారని ఓ స్పష్టత అయితే వచ్చింది ఇక అసెంబ్లీ సమావేశాల్లో మా వ్యూహాలు మాకున్నాయని పేర్ని నాని స్పష్టం చేశారు ఈ నెల ఇరవై రెండు నుంచి బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి అయితే జగన్ కు ప్రతిపక్ష హోదా కూడా లేకపోవడంతో ఆయన మామూలు ఎమ్మెల్యేగానే అసెంబ్లీలో అడుగు పెట్టనున్నారు అయితే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా జగన్ గొంతు ఎత్తని పరిస్థితి మాత్రం ప్రస్తుతం ఉంది కనీసం నిలదీసే ప్రయత్నం చేసిన కూటమి నేతలు జగన్ హయాంలో జరిగిన కుంభకోణాలతో విరుచుకుపడతారు కాబట్టి జగన్ వ్యూహం మరోలా ఉన్నట్టు తెలుస్తోంది ఈసారి కూడా తనకు అలవాటే అయిన సానుభూతిని ఏదో రకంగా రక్తి కట్టించాలని చూస్తున్నట్టు సమాచారం